హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేకే. ఇదిగోండి, మన పొలంలో చూపించాను కదా, అసలు ఏ రకంగా ఉందంటే వాటర్ సిస్టమ్, అబ్బా సూపర్ అండి. చూడండి, ఈ రకంగా చేను మొత్తం 40 ఎకరాలు కూడా, 48 ఎకరాలు అనుకుంటా, మొత్తం 2 డేస్లో తడిసిపోయిద్దంట. ఈ సిస్టమ్ ఉంటే ఎంత పొలమైనా పండియొచ్చు. ఎందుకంటే మనం అక్కడ మోటార్ ఆన్ చేసుకొని ఇక్కడ కూర్చొని సరదాగా హ్యాపీగా చూసుకుంటా ఉండొచ్చు అనమాట. అక్కడ స్విచ్ చేస్తే ఎంత మూవింగ్ కావాలో అంత మూవింగ్ అవుతూ ఉంటుంది. ఇదిగో ఈ టైర్లు ఉన్నాయి కదా, ఈ టైర్ల ద్వారా దరి దాకా వెళ్ళుద్ది ఇది. కానీ ఇవాళ ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్, ఎందుకంటే 3 రోజుల నుంచి ఆ మోటార్ చెడిపోయి ఒక రకమైన, ఎందుకంటే విత్తనాలు నాటినాక మోటార్ చెడిపోయింది, నీళ్ళు వేయలేదు. ఇది నాలుగో రోజు, మొత్తానికైతే సక్సెస్ అయ్యాం. ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మట్టుకు సూపర్గా ఉంది, మనల్ని బాగా ఆదరిస్తున్నారు, ఇలాగే సహకరించాలని కోరుకుంటూ నేను మీ కేకే.